Rebel star Prabhas fans కి ఊపు రావాలంటే the Raja Saab పాట తూటాలా పేలాలి, లేదంటే సందీప్ రెడ్డి వంగ మూవీ స్పిరిట్ లాంచ్ అవ్వాలి. మొన్న ఆడియో గ్లింప్స్ పేలింది, ఇప్పుడు అంతకు మించే సర్ప్రైజ్ రెడీ అవుతున్నట్టుంది. అదే కొరియన్ బాలయ్య డాన్ లీ ఎంట్రీ. వస్తున్నాడు, ఇండియాలో అడుగు పెట్టబోతున్నాడు. కొరియాలో మాస్ స్టార్ గా ఫోకస్ అయిన డాన్లీ స్పిరిట్ లో నటించబోతున్నాడనేది ఒకప్పుడు ప్రచారం, తర్వాత అదో పెద్ద వార్త, ఇప్పుడు అదే నిజం. ఆల్రెడీ స్పిరిట్ మూవీ పోస్టర్ ని తన ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేసి ఇండైరెక్ట్ గా తన ఎంట్రీ కన్ఫర్మ్ చేసిన డాన్లీ ఎవరు, ఎంతమంది ఆడియన్స్ కి తెలుసు? ఈ ప్రశ్న మిడిల్ ఏజ్డ్ ఇండియన్స్ కి వేస్తే పర్లేదు, కానీ ఇండియాలో మెజారిటీ యంగ్స్టర్స్ కి డాన్లీ తెలుసు. తనని విలన్ గా ఎంచుకోవడానికి ఇది కూడా ఒక రీజనే. మరి తన రాకని ఎలా కన్ఫర్మ్ చేయబోతున్నారు? ఎందుకని తనని కొరియన్ బాలయ్య అంటున్నారు? Have a look.
Rebel star Prabhas తో సందీప్ రెడ్డి వంగ ఎప్పుడో జనవరిలో మొదలు పెట్టాల్సిన మూవీ స్పిరిట్ మొత్తానికి ఫిబ్రవరిలో ఈ సినిమా సెట్స్ పైకి వెళ్ళబోతుంది. ఆల్మోస్ట్ ఏడాది డిలే అయినట్టే. అయినా ఇక్కడ మాత్రం కిక్కిచ్చే అంశం ఏంటంటే ఈ మూవీ కోసం ఏడాదిగా ఓ కొరియన్ నటుడు వెయిట్ చేస్తున్నాడు. తనే కొరియన్ బాలయ్య డాన్లీ. పూర్తి పేరు లీ డాంగ్ సియోక్. ఎక్కువ కొరియన్ మూవీల్లో డాన్ రోల్స్ వేయటం, తన పేరు డాంగ్లీ అవ్వటంతో అలా షార్ట్ కట్లో డాన్లీ అని పిలవటం మొదలుపెట్టారు. ఆ పేరుతో ఫేమస్ అయిన తను హాలీవుడ్లో కూడా ప్రయోగాలు చేశాడు. అయితే తనని కొరియన్ బాలయ్య అనటానికి రీజన్ మాత్రం తను ఎంచుకునే పాత్రలు మాస్ మతిపోగొట్టే ఊరమాస్ డాన్ రోల్స్ వేయటం వల్ల తనని ఇక్కడి తెలుగు జనం కొరియన్ బాలయ్య అనటం మొదలుపెట్టారు. ఓ రకంగా నరసింహం బాలయ్యని మెచ్చుకోవటమే ఇదంటున్నారు. అయితే ఆల్మోస్ట్ డాన్లీ వయసు కూడా గాడ్ ఆఫ్ మాసెస్ కి దగ్గరగా ఉంటుంది. ఏది ఏమైనా ఈ కొరియన్ బాలయ్య అక్కడ మాస్ మతిపోగొట్టే rough and tough mass roles వేయటంతో పాటు ఇండియన్ జనాలకు కూడా దగ్గరయ్యాడు. అలాంటి తను ఇప్పుడు ఇండియన్ సినిమాలో మెరవబోతున్నాడు. సందీప్ రెడ్డి వంగ మేకింగ్ లో ప్రభాస్ చేయబోయే స్పిరిట్ లో తనే మెయిన్ విలన్ అంటున్నారు. లేదంటే హీరోకి సపోర్ట్ గా ఉంటాడో కూడా ఇంకా ఏదీ తేలలేదు. తను ఫిబ్రవరి స్పిరిట్ మూవీ లాంచ్ కి హైదరాబాద్ లో ల్యాండ్ కాబోతున్నాడు. ఆల్రెడీ వచ్చే నెల నవంబర్ 16న హాలీవుడ్ డైరెక్టర్ జేమ్స్ కెమెరూన్ మన SSMB 29 movie teaser ని లాంచ్ చేయబోతున్నాడు. ఇక థాయిలాండ్ లో పాపులర్ అయిన fighter cum actor Tony Jaa NTR Dragon మూవీలో మెరవబోతున్నాడు. సౌత్ ఆఫ్రికా టూర్ తర్వాత తను ఇండియాలో అడుగు పెట్టబోతున్నాడు. మొత్తంగా తెలుగు సినిమాల్లో కొరియా, థాయ్ నటులు, హాలీవుడ్ దర్శకులు మెరవటమే, లేదంటే ఇక్కడ ల్యాండ్ అయి తెలుగు సినిమాను వెలిగించడమో చేస్తున్నారు. బాలీవుడ్లో కూడా ఇలా ఎప్పుడూ జరగలేదు. టాలీవుడ్ జోరు ఆగేలా లేదు.